మెగా ఫ్యామిలీ అంటే ఓన్లీ ఒక మెగాస్టార్ చిరంజీవి. ఒక్కటి చెప్తున్నా, చిరంజీవిని ట్రోల్ చేస్తున్నారు. చిరంజీవిని ఆయన ట్రోల్ చేయొచ్చా? చిరంజీవిని ట్రోల్ చేసేవాడు ఎవడైనా ఉంటాడా? చిరంజీవిని ట్రోల్ చేయడం నాకు అర్థం కాదు. చిరంజీవి కష్టపడి వచ్చాడు ఇండస్ట్రీకి కష్టపడి వచ్చింది చిరంజీవి. రాజకీయాల్లో కష్టపడి ఎదిగింది పవన్ కళ్యాణ్. అది రాసి పెట్టుకోండి. ఇండస్ట్రీలో కష్టపడి వచ్చింది చిరంజీవి, రవితేజ, నాని, allu arjun రాలా, allu arjun రాలా. పాలిటిక్స్ లో ఓన్లీ ఒక పవన్ కళ్యాణ్ ఒక్కడే వచ్చాడు. 21కి 21, 21కి 21 కొట్టాడు, డిప్యూటీ సీఎం అయ్యాడు. 10 ఏళ్ళు కష్టపడ్డాడు. ఎవడు కష్టపడలే, ఎవడు నిలబడలా. పవన్ కళ్యాణ్ నిలబడ్డాడు, మెగా ఫ్యామిలీ నిలబడింది, జనం కోసం నిలబడ్డాడు. జై జనసేన.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.